మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాల కొరకు నిత్యము ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని ఆశీర్వదించునుగాక. మంచిది, మన టాపిక్లోకి వెళ్తున్నాను. హృదయాన్ని పరీక్షించే దేవునిని సంతోషపెట్టాలా? నిజమే ప్రియులారా, మరి దేవునికి వాక్యం అంటుంది, హృదయాన్ని పరిశీలించి పరీక్షించే దేవుణ్ణి సంతోషపెట్టాలా? మరి మన జీవితం ఎవరిని సంతోషపెట్టేవారిగా ఉండాలంటే దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా మనం ఉండాలా? అటువంటి జీవితం మరి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రియులారా. తెస్సు మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుణ్ణి సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మరి ఇక్కడ మరి పౌలు గారు రాస్తున్నారు, మనుషులను సంతోషపెట్టువారము కాక అంటే మన జీవితంలో మనుషులను సంతోషపెట్టడానికి రకరకాలుగా మనం ప్రయత్నిస్తాం. కానీ దేవుడు దేన్ని పరీక్షిస్తున్నాడు, దేన్ని పరిశీలిస్తున్నాడు, దేన్ని చెక్ చేస్తున్నాడంటే హార్ట్, హృదయం. హృదయాన్ని పరిశీలించే దేవుడు, అంతరింద్రియములను పరిశోధించే దేవుడు, పరీక్షించే దేవుడు. మరి మన హృదయంలో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో తలలంపులు ఉంటాయి, నెగిటివిటీగా ఉంటాయి, ప్లస్గా, మైనస్గా, అంటే పాజిటివ్గా, ఇలా రకరకాల థాట్స్ అనేటివి కలుగుతూ ఉంటాయి. అయితే చెడునంతను మనం తీసివేసుకోవాలా? మన హృదయాన్ని ఎప్పుడు దేవుడు చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు అని అవగాహనతో మన జీవితం జీ జీవించు వారిగా మనం ఉండాలా. అంటే పరీక్షించే దేవుని, అంటే నా హృదయాన్ని ఈ విషయంలో పరీక్షిస్తున్నాడు ప్రతి నిమిషం, ప్రతి సెకండ్, ఇంకొక విధంగా చెప్పాలంటే పరీక్షిస్తున్నాడు. కనుక దేవుని నేను సంతోషపెట్టువారిగా ఉండాలని మన జీవితంలో ఒక తీర్మానము చేసుకోవాలా. అంటే మనల్ని పరీక్షించే ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే సంతోష పెట్టాలా. చూద్దామా బైబిల్లో గనక చూస్తే ఇదే తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. రెండో వచనాన్ని గనక చూసినట్లయితే, కాగా మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారం మీరు నడుచుకొనిచున్నారు. ఈ విషయములో మీరంతకు అంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొని ప్రభు అయిన యేసుక్రీస్తునందు యేసునందు హెచ్చరించుచున్నాను. మీరేలాగూ నడుచుకొని దేవుని సంతోషపరచాలో మా వల్ల నేర్చుకున్నారు. అంటే పౌలు గారి బోధ ద్వారా, పౌలు గారి సువార్త ద్వారా పౌలు గారి మరి సందేశముల ద్వారా, పత్రికల ద్వారా ఏమి నేర్చుకున్నారు? టోటల్గా చెప్పాలంటే హృదయాన్ని పరీక్షించే ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే సంతోష పెట్టువారిగా ఉండాలా. మరి ఇలా చూస్తున్న మీ జీవితంలో మనం ఎవరిని సంతోష పెడుతున్నాం? ప్రభువుని సంతోష పెడుతున్నామా? అయితే ప్రభు నిన్ను సంతోష పెడతాడు. మీ జీవితంలో సంతోషకరమైన కార్యాలు జరిగిస్తారు. బైబిల్లో చూస్తే అనేకులు అనేకులను దేవుడు పరీక్షించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజల్ని మరి వారికి ఆకలి కలగచేసి మరి మన్నా కురిపించినట్టుగా చూస్తున్నాం. నలభై ఏండ్లు ఇశ్రాయేలు ప్రజల అరణ్యంలో నడిచినప్పుడు, ఆకలైనప్పుడు అనేకులు మరి వ్యతిరేకంగా మాట్లాడారు. ఈ అరణ్యములో ఆహారము దేవుడు ఇవ్వగలడా అంటే దేవుడు వారిని అణిచి పరిశీలించి పరిశోధిస్తున్నాడు. అంటే కష్టములో ఎలాగుంటారు, ఎటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు, ఎటువంటి నమ్మికను కలిగి ఉంటారు. ఇన్ని అద్భుతాలు చూశారు కదా, అంటే వారిని ఏం చేస్తున్నారంటే పరీక్షిస్తున్నారు. మరి మొన్నటి దినాన మరి అనుకునే రీతిలో నా కుమారుణ్ణి చాలా ఆశ్చర్యకరంగా దేవుడు స్వస్థపరిచాడు. మరి వామిటింగ్స్, మోషన్స్ అయినాయి. మరి ఒక విధంగా చెప్పాలంటే కొంచెం సీరియస్గా, కొంచెం మరి కొంచెం ప్రమాదకరంగా వెళ్ళిన పరిస్థితుల్లోంచి దేవుడు ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా స్వస్థపరిచాడు. మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం అతన్ని పరిశీలించాలా, పరీక్షించాలా, ఈ రాత్రంతా అతన్ని పరీక్షిస్తాం అని కొంచెం చెక్ చేయటము, గంట గంటకు రావటము, కొంచెం గిచ్చటము, నరాలు దొరకట్లేవు. మరి చాలా వామిటింగ్స్ అయినాయి, మరి డిహైడ్రేట్ అయిపోయాడు, డిహైడ్రేషన్ అయిపోయింది, అంటే నరాలు ఏమి కూడా దొరకట్లేవు. అటువంటి సమయంలో డాక్టర్ ఏం చేస్తాడంటే క్షణ క్షణం వచ్చి, అంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ వచ్చి పరీక్షిస్తున్నాడు. అంటే ఎలాగుంది, ఇప్పుడు పంపిస్తున్నాయన్ని సరిగా పనిచేస్తున్నాయి ఆ మందులు, ఇలాగా అంటే డాక్టరు ప్రతిసారి వచ్చి చెక్ చేస్తున్నాడు. అంటే మన హృదయాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే మన జీవితం ఎలాగుంది, మన నడవడిక, మన ప్రవర్తన, మన మాట, అంటే మనం మన జీవితంలో ఎలా ఉన్నామో అని ప్రతిసారి కూడా పరిశీలిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. ఈలాగూ పరీక్షించే ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే సంతోషపెట్టువారిగా మనం ఉండాలా. ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలా, అవును ప్రభా, నా జీవితంలో మిమ్మల్ని సంతోషపెట్టే జీవితాన్ని కలిగి ఉండాలా. ఇశ్రాయేలు ప్రజలు అంతగా దేవుని సంతోషపరచలే. మరి సనిగారు ఒక విధంగా చెప్పాలంటే ఈ ఈ అరణ్యములో ఆహారము సిద్ధపరచగలడా? ఇవ్వగలడా? అరణ్యములో ఏం చేయగలడు దేవుడు? అప్పుడప్పుడు మన పరిస్థితులు, మన కష్టాల్లో మనం భయపడతాం, కలవరపడతాం. ఎన్నో దినాలు, ఎన్నో సంవత్సరాలు వాక్యాన్ని వింటున్న వారమే, ప్రార్థిస్తున్న వారమే. సమస్య రాగానే, కష్టం రాగానే, ఇబ్బంది కలగగానే, ఏదైనా ఒక వ్యతిరేకత చూడగానే, మరి అనారోగ్య పరిస్థితులు కూడా వెళుతున్నప్పుడు లేదా ఏదైనా జరిగినప్పుడు వెంటనే హృదయం తత్తరిల్లిపోతుంది, కలవరపడుతుంది, భయపడతాం, అనేకసార్లు బెదిరిపోతూ ఉంటాం. కానీ అలాంటి వారంగా మనం ఉండక ఆయా పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి సంతోషపెట్టే విశ్వాసాన్ని కలిగి ఉండాల, సంతోషపెట్టు వారిగా ఉండాల, అటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాల, దేవుణ్ణి ప్రేమించే జీవితాన్ని కలిగి ఉండాల. ఇక్కడ చూస్తే మరి మనుషుల అందరి హృదయాల్ని దేవుడు ఏం చేస్తాడంటే పరిశోధిస్తున్నాడు, సమస్తమైన ఎరుగును. అందుకే ఈ మాట కూడా చూద్దామండి. మొదటి రాజుల గ్రంథం, మరి ఒక మాట ఉంది. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాండి. థర్టీ నైన్త్ వర్డ్స్, ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు. మనంతరంగాన్ని మనం ఎరుగుతాం, ఇతరులు ఎరగలేరు, ఇతరులకు తెలియదు. కానీ దేవుడైతే ప్రతి మనిషి యొక్క హృదయాన్ని ఎరుగునంట. ఒకవేళ నీ హృదయంలో కలవరపడుతున్నావా, భయపడుతున్నావా, నీ సమస్యల్ని బట్టి బెదురుతున్నావా, మరి నా హృదయాన్ని ఎవరు గమనిస్తలేరు అనుకుంటున్నావా, పరీక్షిస్తలేరు అనుకుంటున్నావా, పరిశోధిస్తలేరు అనుకుంటున్నావా? ఇక్కడ చూస్తే ప్రతి మనిషి యొక్క హృదయము, ఆ హృదయాన్ని చేసింది ఎవరు? దేవుడు. అందుకే హృదయాన్ని, అంతరింద్రియాన్ని, అంటే అంతరంగాన్ని, మన హృదయములో ఏ ఆలోచన ఉందో, ఏ బాధ ఉందో, ఏ కన్నీరుందో, ఏ హృదయ వేదనుందో దాన్ని దేవుడు చూస్తాడు. పిల్లరా, ఎరుగుదువు నీవు గనక ఆకాశమును నీ ఆకాశమును అను నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలమిచ్చి. అంటే ఇక్కడ చూస్తే ప్రతి మనిషి యొక్క హృదయాన్ని నీవెరుగుదువు. కాబట్టి హృదయాన్ని ఎవరికి ఇవ్వాలా? చూడండి, అప్పుడప్పుడు మనకు ఏదైనా వెహికల్ బాగాలేకపోతే బాగు చేసేవారి దగ్గరికి వెళ్తాం. అది కారు కావచ్చు, టూ వీలర్ వెహికల్ కావచ్చు. అంటే ఆ మెకానికల్ తెలుసు దాన్ని ఎలా బాగు చేయాలా, ఎలా సెట్ చేయాలా, ఎలా మళ్ళా దాన్ని సరిచేసి నడపాలో తెలుసు. అలాగే మన హృదయాన్ని తయారు చేసింది దేవుడే గనక ఈ హృదయములో అనేకముంటాయి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. మంచి తలంపులు వస్తూ ఉంటాయి, చెడు వస్తూ ఉంటాయి. చెడును దూరపరచాలా, చెడును అసహించుకోవాలా, చెడును తొలగించాలా, హృదయాన్ని దేవుని ఆత్మతో నింపుకోవాలా, మాటలతో నింపుకోవాలా.
మన హృదయాన్ని పరీక్షిస్తున్నాడు అని అవగాహనతో మన జీవితం ఉండాల. అలా పరిశోధించి పరీక్షించినప్పుడు ఇశ్రాయేలు హృదయము దేవుని సంతోషపెట్టేదిగా లేదు ప్రియులారా. కానీ మీరు చూడండి, బైబిల్లో గనక చూచినట్లయితే అబ్రహాం అలాగా లేడు. అబ్రహాము నీ దేవుడు పరిశీలించను, పరిశోధించను, చెక్ చేసను. అంటే అప్పుడప్పుడు దేవుడు ఏం చేస్తాడు, మన విశ్వాసాన్ని పరిశోధిస్తా ఉంటాడు. అందుకే నీకు ఉన్న కుమారుడైన నీ యొక్క కుమారుని అబ్ర ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం ఉంటుంది, నీ ఒక్కడైనా నీ కుమారుని ఇయ్యమన్నప్పుడు ఇవ్వడానికి వెనుతీయలేదంట. పరిశోధిస్తున్నాడు, ఇస్తాడా, ప్రేమిస్తాడా, తనకున్నది నేనిచ్చింది తిరిగిస్తాడా, నా అంటే ఇక్కడ దేవుని కంటే మరి ఎక్కువ దేనైనా ప్రేమిస్తాడా? ఈ విధంగా అబ్రహామును దేవుడు పరిశోధించను, పరిశీలించను, పరీక్షించను. మరి దాంట్లో ఏమవుతున్నాడంటే గెలుస్తున్నాడు. ఇంకొక విధంగా చెప్పాలంటే అలా పరిశోధించినప్పుడు దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. తన ఏకైక కుమారుణ్ణి, తన కుమారుణ్ణి మరి బలిపీఠం మీద పెట్టి అర్పణ చేయడానికి వెనకాళ్లే. అందుకే దేవుడు మళ్ళా చేతులెత్తి అతన్ని ఆశీర్వదించాడు, దీవించాడు. ఇస్సాకుకు బదులుగా పొట్టేలు అర్పించబడినట్లుగా వాక్యములో చూస్తున్నాం. అంటే మన దేవుడు అన్నిటినీ కూడా మన హృదయాన్ని ప్రత్యేకంగా పరిశీలిస్తూ ఉంటాడు. అందుకే ఇక్కడ చూస్తున్న మొదటి రాజుల గ్రంథం ఎనిమిది ముప్పై తొమ్మిదిలో చూస్తే, ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు, నీ హృదయ వేదన ఎరుగునాయన. ఒక సహోదరి మరి చక్కటి ప్రార్థన రిక్వెస్ట్ కోరుకుంది. మరి అనేకులు వారు కోరుతున్న ప్రతి కార్యాన్ని దేవుడు ఆశ్చర్యకరంగా జరిగిస్తున్నాడు. అయ్యా, మా పాపకు జాబ్ రావాలా, అది దగ్గరగా రావాలా. నిజంగా ప్రేయర్ చేయగానే ఒక ప్రవచనాత్మకమైన విషయాన్ని తెలియజేశాను. మరి తప్పక దేవుడు ఒక కార్యం, అద్భుత కార్యము చూతు అని టెక్స్ట్ మెసేజ్ పెట్టాను. ఆ సహోదరుతో మాట్లాడాను. మరి చక్కటి కార్యం వన్ మంత్ అలా జరగకముందే ఒక చక్కటి గవర్నమెంట్లో జాబ్ ఇచ్చాడు. అంటే బ్యూటిఫుల్ గాడ్, ఎంత అద్భుతమైన దేవుడు. అంటే మన హృదయాన్ని పరీక్షించే ఆ దేవుణ్ణి మనం ఎప్పుడైతే సంతోష పెడతామో మన ప్రార్థనలన్నీ వింటాడు ఆయన. దూతలు పరలోకానికి మన ప్రార్థన తీసుకెళ్తాయి. జవాబు రానటువంటి ప్రార్థన ఏది కూడా ఉండదు పిల్లరా. జాబు రావటమే కాదు, వారు అనుకున్నట్టుగా వారు కోరినట్టుగా దగ్గరగా దొరికింది. ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం. వాళ్ళు ఎంతో ఎక్సైటింగ్గా, ఆశ్చర్యకరంగా, అద్భుతంగా చాలా సంతోషపడుతున్నారు. ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది బ్రదర్, అటువంటిది వన్ మంత్లో గ్రేట్ మెరాకల్, ఎంత అద్భుతమైన కార్యం. వారి విశ్వాసం బలపడ్డది. అవును, హృదయ వేదన, తండ్రి చనిపోయాడు, తల్లి భారం మోస్తుంది, ఇద్దరు ఆడపిల్లలు.
నా కుటుంబానికి ఎంతో వేదన, కన్నీరు, దుఃఖముంది. హృదయాన్ని ఎరుగుదువు నీవు, నీ అంతరంద్రియాన్ని ఎరుగును ఆయన, నీ ఆలోచన ఎరుగును, నీ తలంపులు ఇంకా పుట్టక ముందే ఎరుగును ఆయన, నీ బాధ, నీ వేదన, అలాగే చెడు కూడా ఎరుగును ఆయన, మంచి కూడా ఎరుగును. అయితే మన చెడును తీసివేయడానికి, చెడును తీసివేసి మన హృదయాన్ని తేలిక చేయడానికి, మన బరువు తొలగించి భయాన్ని తీసివేసి మన హృదయములో నివసించడానికి యేసు రక్తం ఉంది. యేసు రక్తంలో సొల్యూషన్ ఉంది. రక్తములో కడగటమే కాదు, ఇంకా హృదయములోకి ఏది కూడా అనగా భయమే కానీ, బాధే కానీ, కలవరము కానీ, అశాంతి కానీ, పాపము మన హృదయములోకి ప్రవేశించకుండా ఆయనే నివసించాలని కోరుకుంటున్నాడు. ఈ హృదయాన్ని అప్పగిస్తే అడగాల, అప్పుడప్పుడు అడగాల, ప్రభా నా హృదయాన్ని నీకేస్తున్నా. అందుకే సామెతలు అంటాడు, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము. ఏ దేవుడైతే చేశాడో, ఏ దేవుడైతే హృదయాన్ని సృష్టించాడో, చేశాడో, ఆయన మెకానిజం చేయగలడు, సరి చేయగలడు. దగ్గర చెప్పాను, ఏదైనా ఒక వెహికల్ బాగలేదంటే బాగు చేసే వ్యక్తి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆ వ్యక్తి బాగు చేస్తాడు. అలాగే ఈ హృదయాన్ని చేసిన ఈ హృదయంలో ఎన్నో కలవరాలు, ఎన్నో భయాలు, ఎన్నో వేదనలు ఉంటాయి. మరి ఇది ఎవరు సరి చేసుకోలేరు, మనం సరి చేసుకోలేం. మన హృదయాన్ని దేవుడు సరి చేయగలడు. ప్రభా అని దేవుని చేతికి అప్పగించినప్పుడు చక్కగా హృదయాన్ని తేలిక చేస్తాడు ఆయన, భారమంతా తొలగిస్తాడు, నెమ్మది కలగ చేస్తాడు. అవును, ఇక్కడ అంటున్నాడు, ప్రతి మనిషి యొక్క హృదయం వెరుగుదు. అబ్రహామును పరిశోధించినప్పుడు, పరిశీలించినప్పుడు సక్సెస్ అయ్యాడు, అక్కడ విజయాన్ని పొందాడు. అంటే తన కుమారుని ఇవ్వడానికి ఏ మాత్రము కూడా వెనుకాడలే. అంటే దేవుని సంతోష పెడుతున్నాడు. తన భార్యనా కాదు, తన కుటుంబాన్న, తన ఇంటి వాన్న, అన్నిటికంటే ముఖ్యంగా దేన్ని సంతోష పెడుతున్నాడు? ప్రభు నా హృదయాన్ని పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు, ఎరుగునైనా ఆయనకన్నీ తెలుసు. నా కుమారుడి దేవుని కంటే నా కుమారుడు ఎక్కువ కాదు అని వెంటనే విధేయుడైపోయాడు, లోబడిపోయాడు. దేవుని దగ్గరికి పరిగెత్తుకుని ఏదైతే చూపించాడో ఆ పర్వతం దగ్గరికి వెళ్ళాడు, కట్టలు పేర్చాడు, నిప్పు అన్నీ ఉన్నాయి, ఏది గొర్రె అన్నప్పుడు దేవుడే చూచుకును. ఎంత విశ్వాసం! తిరిగి వస్తామని పనివారితో చెబుతున్నాడు. మృతులను సైతము లేపగలడు దేవుడని నమ్ముతున్నాడు అబ్రహాము. అబ్రహాం ఒక బలమైన విశ్వాసం, నా దేవుని తప్ప దేన్ని సంతోషపరచద్దు. అవును పిల్లరా, ఎప్పుడైతే ఆ తీర్మానం చేసుకుంటావో, మరి ఆ తదుపరి చూడండి, అబ్రహామును నా తోడు, నా జీవము నా తోడు అని దేవుడు ప్రమాణము చేసి నీ సంతానం ఆకాశ నక్షత్రాల వలె ఉంటది. వీరందరూ కూడా అంటే బైబిల్లో ఉన్న ఈ ప్రవక్తలు లేదా దేవుని బిడలు దేవుణ్ణి సంతోష పెట్టారు గనక దేవుడు వారి ప్రార్థన సంతోషంగా విని జవాబిచ్చినట్టుగా చూస్తున్నాం. ఎక్కడ నిరాకరించలేదు. లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుని సంతోష పెట్టే జీవితం నీలో ఉందా? అటువంటి ప్రార్థన జీవితం ఉందా? అటువంటి నడవడిక, ప్రవర్తన, ఇచ్చే విధానం, స్తుతించే విధానం, ఉదయకాలం లేచుట, దేవునికి మొరపెట్టుట, మరి అనేకులకు చేతులు చాపుట, మరి మన హృదయంలో ఈ భూమి మీద నివసించునంత వరకు హృదయాన్ని పరీక్షించే దేవుణ్ణి తప్ప దేన్ని కూడా సంతోషపరచనని ఒక తీర్మానం కనుక చేసుకోగలిగితే మన జీవితం చాలా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటుంది. మీ పిల్లలు ఆశీర్వదించబడతారు, వారికి మంచి భవిష్యత్తు కలుగుతుంది. పిల్లరా, మీ కుటుంబంలో సమాధానం ఉంటుంది. ప్రతి అనారోగ్య పరిస్థితిలోంచి బయటకు వస్తాం. అంతేకాదండి, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి.